ఓట్ల లెక్కింపు ప్రక్రియ అత్యంత పారదర్శకంగా, సమర్థతతో నిర్వహించాలని జిల్లా ఎన్నికల అధికారి బాషా చెప్పారు. ఉదయం ఎనిమిది గంటలకు ఓట్ల లెక్కింపు ప్రారంభమయ్యేలా చూడాలని అధికారులను ఆయన ఆదేశించారు. బాపట్ల ఇంజనీరింగ్ కళాశాలలో ఏర్పాటు చేసిన ఓట్ల లెక్కింపు కేంద్రంలో అన్ని సౌకర్యాలు కల్పించాలని చెప్పారు. ఈసీఐ సూచించిన మార్గదర్శకాలను విస్మరించరాదని అన్నారు. పార్లమెంట్, అసెంబ్లీ నియోజకవర్గాలకు పన్నెండు కౌంటింగ్ హాల్స్, పోస్టల్ బ్యాలెట్ కొరకు మరో రెండు కౌంటింగ్ హాల్స్ ఏర్పాటు చేస్తామని అన్నారు. ఓట్ల లెక్కింపు కేంద్రంలో పద్నాలుగు టేబుల్స్ ఏర్పాటు చేయాలని, ఒక రౌండ్లో పద్నాలుగు పోలింగ్ కేంద్రాలలోని ఓట్లు లెక్కించేలా చర్యలు తీసుకోవాలని అన్నారు. ఓట్ల లెక్కింపు కేంద్రంలోకి మొబైల్ ఫోన్లు ఎట్టి పరిస్థితుల్లో అనుమతించరాదని హెచ్చరించారు. ఎలక్ట్రానిక్ వస్తువులు సైతం లోపలికి అనుమతించరాదని అన్నారు. నాలుగు రోజుల ముందు అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని వారికి మార్గనిర్దేశం చేశారు. ఓట్ల లెక్కింపు ప్రక్రియకు సంబంధించిన విధి నిర్వహణలో పొరపాట్లు జరగకుండా అధికారులు నిఘా ఉంచాలని జిల్లా ఎన్నికల అధికారి రంజిత్ బాషా అన్నారు. లెక్కింపు కేంద్రంలో గొడవలు జరిగితే కఠిన చర్యలు ఉంటాయని, కేసులు నమోదు చేస్తామనే విషయాన్ని అభ్యర్థులకు తెలపాలని అన్నారు. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన ర్యాండమైజేషన్ ప్రక్రియ నిర్వహిస్తామని అన్నారు. ముప్పైవ తేదీన ఓట్ల లెక్కింపు సిబ్బందికి శిక్షణలు ఉంటాయని అన్నారు. మూడో తేదీన రెండో దశ శిక్షణ ఇవ్వాలని అన్నారు. నిష్ణాతులైన మాస్టర్ ట్రైనర్ల ద్వారా సిబ్బందికి సమర్థంగా శిక్షణలు నిర్వహించాలని సూచించారు. ముఖ్యంగా ఈటీపీబీఎస్ పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపు కార్యక్రమంలో జాగ్రత్తలు పాటించాలని అన్నారు. ఎన్నికల పరిశీలకులు, పోటీలో ఉన్న అభ్యర్థులు వారి ఏజెంట్ల సమక్షంలో పారదర్శకంగా ప్రక్రియ చేపట్టాలని ఆయన పలు సూచనలు చేశారు. ఓట్ల లెక్కింపు ప్రక్రియకు అవసరమైన సామాగ్రి సమకూర్చుకోవాలని ఆర్వోలను జిల్లా సంయుక్త కలెక్టర్ సిహెచ్ శ్రీధర్ ఆదేశించారు. ఈసీఐ మార్గదర్శకాలు, నిబంధనలపై పీపీటీ ద్వారా అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి సిహెచ్ సత్యబాబు, ఆర్వోలు, ఏఆర్ఓలు, ఎన్నికల విభాగం పర్యవేక్షకులు సీతారామయ్య తదితరులు పాల్గొన్నారు.